ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరంగా కలియుగ ప్రారంభమై ఐదు వేల ఒక వంద ఇరవై ఐదవ సంవత్సరంగా మనకు వచ్చినటువంటి సంవత్సరమే ప్రభవాది అరవై సంవత్సరములలో ముప్పై ఎనిమిదవ సంవత్సరంగా ఈరోజు చైత్రశుద్ధ పాడ్యమి రేవతి నక్షత్రంతో ఆరంభమైనటువంటి మహోత్కృష్టమైనటువంటి దివ్య పర్వమే ఉగాది. ఈ ఉగాది పేరు క్రోధినామ సంవత్సరము. పేరు వినగానే ఒక భయం కలిగింది. కానీ ఎవరికి క్రోధి? దుర్మార్గులకు క్రోధి, దుష్టులకు క్రోధి, అక్రమార్కులకు క్రోధి, సత్పురుషులకు చాలా విశేషమైనటువంటిది, ఆయురారోగ్యములను అనుగ్రహింపజేసేటువంటిది ఇది క్రోధి అన్నారు. ఈ క్రోధినామ సంవత్సరానికి అధిదేవత సాక్షాత్తు అగ్నిస్వరూపమైనటువంటి ఈశ్వరుడే, పరమేశ్వరుడు.
శిశిరము ఆకులు రాల్చిన చెట్టెప్పుడు కుంగదు, శివుడు వేయు సేవ ఉన్న వసంతమెప్పుడు పొంగదు. మండు టెండలతో గ్రీష్మం అహం హుంకరించిన వర్ష ఋతువు స్వాగతింప చల్లబొట్టుక మానదు. శరన్మేఘ మాలిక వలె హేమంతపు చలిమంటలు కాలపు.